Kurnool జిల్లా ఆదోని పట్టణం ఆదోనిలో BJP నాయకురాలు M. మల్లిక పుట్టినరోజు సందర్భంగా మల్లిక యూత్ ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్లో ఉచిత భోజన వసతి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మల్లిక మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా ఆదోని నియోజకవర్గ ప్రజలు, BJP నాయకులు, శ్రేయోభిలాషులు అందరూ అందించిన శుభాకాంక్షలకు కృతజ్ఞతలు తెలిపారు. పూర్తి వివరాల కోసం విజయ్ సార్, పరశురాం అంజీ, చిన్న సిద్ధ హనుమంతు, వీరేష్.
మీరు లైన్ నిలబడండి. ఒకరు వెనక్కి ఒకరు నిలబడండి.
నీకు పెట్టు ఫస్ట్ మేడం.
అది ఎనిమిది అందరికి చూసినాడు. ఒక్కొక్కరు పిలుస్తామంట.
ఆడే ఆడే ఉంది, ఆడే ఉంది, ఆడే ఉంది.
వద్దు బాబా.
ఉంటానా?
రానమ్మ.
పెట్టొద్దులే నాకు.
అమ్మ ఫోన్ చేస్తున్నారు.
మల్లికమ్మ అవ్వ గారి పుట్టినరోజు సందర్భంగా అన్న క్యాంటీన్లో అన్నదానం చేయడం జరిగింది. టోకెన్ పేమెంట్ మొత్తం అవ్వ చెల్లించింది ఈరోజు. ఇట్లా అవ్వ ఇంకా ఎన్నో జరుపుకోవాలని మేము అందరూ ఆశిస్తున్నాం. నేను చిన్న నరసమ్మ,
మీరు
అరుణ్ జ్యోతి నగర్.
పైకి పెట్టారు, కిందకి పెట్టారు.
అందరికీ నమస్తే. ఈరోజు నా బర్త్డే విశేషం వలన మన అన్నా క్యాంటీన్లో పేదలకి ఒక పూట అన్నం పెట్టడానికి వచ్చి ఇక్కడ వచ్చినాము. కానీ చాలా సంతోషమైన నాకు సంతోషం అనిపిస్తూ ఉంది. ఎందుకంటే పేదలకి ఈ విధంగా పేద నా పేద ప్రజల కోసం నేను ఇలాగే ఇంకా కష్టపడాలని చెప్పేసి మీరు కూడా సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ, అలాగే ఈరోజు నాకు బర్త్డే విషెస్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ నమస్తే.
BJP నాయకురాలైనటువంటి మల్లిక గారు ఈరోజు అన్నదాన కార్యక్రమము అన్న క్యాంటీన్లో నిర్వహించడం, ఇది మనకు అన్నము ఆకలి తీర్చేటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఆశయం కలిగినటువంటి వ్యక్తి మన అవ్వ మల్లిక గారు. ఈరోజు ఎంతోమంది ధనాన్ని కూడబెట్టుకుంటారు, కానీ అన్నం పెట్టేటువంటి ప్రతి ఒక్కరూ కూటి కోసం మనం పనిచేసేటువంటి వాళ్ళు అందరూ కూడా కలిసి ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకు ప్రతి సంవత్సరం కూడా అవ్వ పుట్టినరోజు వేడుకల్లో ప్రతి ఒక్కరికి బీద వాళ్ళకి అన్నము సమకూర్చి వాళ్ళకి ఒక పూట అన్నం పెట్టిందంటే అవ్వ ఈ మాటను మనం ఎన్నో జన్మలుగా గుర్తు పెట్టుకోవాలని చెప్పేసి నేను ఈ ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్న. ప్రతి ఒక్కరు బీద వాళ్ళు కూడా ఒక పూట అన్నం పెట్టినారంటే వాళ్ళు డబ్బు ధాన్యము ఆశించడం లేదు. ప్రతి ఒక్కరు ఏ పని చేసినా కూడా కూటి కోసమే కాబట్టి ఆ కూటు మనకు కావాల్సినటువంటి అన్నాన్ని సదుపాయాన్ని కల్పించేటువంటి అవ్వగారికి నా తరపు నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్న అవ్వకు నమస్కారాలు తెలుపు.